హ్మ్.
సరే ఏదో ఒకటి తగలబెడితే ముందు మెయిన్ సమస్య ఎక్కడొచ్చిందంటే ఈవెన్ పోలవరం కాలువ పెట్టినా కూడా అది పదిహేడున్నర వేల క్యూసెక్కుల నీళ్ళని మాత్రమే తీసుకెళ్ళగలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
పదిహేడున్నర వేల క్యూసెక్కులు అంటే మామూలుగా అయితే చాలా పెద్దది.
హ్మ్.
ఇప్పుడు నిన్న వచ్చిన బుడమేరుది యాభై వేల క్యూసెక్కుల నీళ్ళు, అంతని తట్టుకోగలుగుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యాక్సిమం వీళ్ళు లెక్కేసుకున్నది ఏంటి, పదిహేడు నుంచి పది పదకొండు అంతకు మించి రాదు బుడమేరు, ఎప్పుడో రేరుగా వచ్చింది అన్నది.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైనా ఒక ప్రాజెక్ట్ అయినా ఒక కాలువైనా కట్టేటప్పుడు అత్యధిక వాటర్ అవుట్ఫ్లోని కౌంట్ వేస్తారు, అంతే కదా.
హ్మ్. అవును.
అత్యధిక వాటర్ అవుట్ఫ్లోని కౌంట్ వేయాలి.
హ్మ్.
దీంట్లో ఎనభై వేల క్యూసెక్కులు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వచ్చింది.
హ్మ్.
ఎనభై వేల క్యూసెక్కులు అప్పుడు వచ్చినప్పుడు నువ్వు పదిహేడున్నర వేలతో ఎట్ట కడతావు?
హ్మ్. అవును. అంతే గదా! హ్మ్.
పదిహేడున్నర వేల దాంతో ఎట్ట జమేసేస్తావు?
హ్మ్.
పోనీ ఆ కాలువల్నే విస్తరించడం, లేదా ఆ కాలువలకి రిటైనింగ్ వాల్ కట్టుకుంటూ అక్కడ దాకా వెళ్తే సరిపోయేది కదా.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఆ కాలువలకి ఎంత ఖర్చు పెట్టాం మనం?
హ్మ్.
దాని పేరేంటి, పట్టిసీమ పేరుతో దాదాపు పన్నెండు వందల యాభై కోట్లు పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టాం.
హ్మ్. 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 ఇప్పటి వరకు.
ముందు వంద రెండు వందలు మూడు వందలు అని చెప్పి అంత తగలేసిన వాళ్ళం.
హ్మ్. ఇప్పటి వరకు. హ్మ్.
ఆ గోడే కట్టేస్తుంటే ఈ గొడవే ఉండేది కాదు కదా.
అవును. హ్మ్.
ఎందుకు వచ్చింది ఇప్పుడు? రెండవది, మట్టి కట్టలు కట్టడం కాలవేంటి ఆ బొంద?
అదే గదా! హ్మ్.
మట్టి కట్టలు కట్టడం కాదు కదా. ఇప్పుడు విజయవాడ రైవస్ కాలువ ఉంది, ఏలూరు కాలువ ఉంది, బందర్ కాలువ ఉంది.
హ్మ్. హ్మ్.
విజయవాడలో ఎప్పుడన్నా వాటికి గండిపడ్డాయా?
హ్మ్. లేదు. హ్మ్.
ఎందుకని? ఆ పక్కనున్న రోడ్లు ఉంటాయి.
హ్మ్.